Breaking news వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. హైదరాబాద్ మరియు మహానగరాల్లో ఈ రోజు ప్రస్తుతం బంగారం ధరలు, అదేవిధంగా వెండి ధరలు ఎంత ఉంది ఏంటని పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సమయంలో నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక హైదరాబాద్ మరియు మహానగరాల్లో మార్కెట్లో బంగారం ధరలు అయితే వరుసగా రెండో రోజు కూడా స్థిరంగా అయితే కొనసాగుతున్నాయి. అయితే ఇవాళ 22 క్యారెట్ల తులం బంగారం రేట్ అనేది 66,400 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. చూసారు కదండి. ఇక 22 క్యారెట్ల తులం రేట్ అనేది ఈ విధంగా ఉండగా 24 క్యారెట్లకు సంబంధించిన ప్యూర్ గోల్డ్ ధర అనేది ఇవాళ ఏ మార్పు కూడా లేకుండా 72,440 వద్ద అయితే అమ్ముడవుతుంది. ఇక ఢిల్లీలో కూడా ఇదే పరిస్థితి మనం చూడవచ్చు. 22 క్యారెట్లకు సంబంధించి 10 గ్రాముల బంగారం ధర అనేది 66,550 వద్ద అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం ఏదైతే మేలిమి బంగారం ఉంటుందో ఇది కూడా దీని రేట్ అనేది 72,590 వద్ద అనేది ట్రేడింగ్ అవుతుంది. ఇక బంగారం ధరలు ఎలా ఉన్నట్లయితే మరి వెండి ధరలు సైతం ఇవాళ స్థిరంగానైతే ఉన్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ మరియు మహానగరాల్లో మార్కెట్లో కిలో వెండి రేట్ అనేది 96,000 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఇక ఢిల్లీ పరిస్థితి చూస్తున్నట్లయితే ఢిల్లీ మార్కెట్లో కూడా కిలో వెండి రేట్ అనేది ఇవాళ 91,500 వద్ద అయితే మార్క్ అవుతుంది. ఇకపోతే పైన పేర్కొన్న ధరల్లో ఎలాంటి పన్నులు కూడా లేవని మనం గమనించాలి. మరి దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా మీకు ఈ యొక్క వ్యత్యాసం అనేది ఉంటుందని కూడా గుర్తుపెట్టుకోవాలి. మార్కెట్లో ప్రతిరోజు వస్తున్న గోల్డ్ మరియు వెండి ధరలకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.